మన వాడికి పెళ్ళవాలని మాంగా ఆరు వారాలు చేస్తున్నాను ఈసారి చూడండి తప్పకుండా పెళ్ళైపోద్ది పట్టండి వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడా కాదు మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదే అయినా నాకు పెళ్ళైందా లేదా నువ్వు లేదా పోనీ మీకోసం ఒకసారి చేయమంటారా చేయవా మంచి అమ్మాయి దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా చచ్చింది అయినా రాజా వారు లేచారా ఎక్కడ ఇదిగో నా వంత అయిపోయింది మీరు వెళ్ళి మీ పదకొండు కానీ ఉద్యోగమో మజాకా అసలు నాన్నల చేతుల్లో పిల్లల కన్నా రిమోట్స్ ఎక్కువ సేఫ్ ఎందుకంటే రిమోట్స్ రెండు సార్లే కొడతారు కాబట్టి ఇండియన్ డాడ్స్ కి నచ్చని ఫోన్ వన్ ప్లస్ బికాస్ దాని ట్యాగ్ లైన్ నెవర్ సెటిల్ ఏంట్రీ నీ హ్యాండ్ రైటింగ్ లో ఉంది నా హ్యాండ్ రైటింగ్ కదా ఇది ఓ ఇదా ఇది నా ఆఫీస్ కాగితాలు వెనకాల అంత కోడ్ రాసింది ఎక్కడ ఉంది కోడ్ నాకు కనిపించట్లేదు బ్రెయిల్ కోడ్ అది కనపడదు కనపడదు నాకు అవును ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవరు జెర్రీ సైన్ ఫైల్డ్ స్టాండప్ కమిడియన్ జెర్రీ అంటే మన బాత్రూమ్ కనిపిస్తే జెర్రీలు జెర్రీలు కాక రోజులు కాదు కదా జెర్రీ జెర్రీ సైన్ ఫైల్ జెర్రీ అమెరికన్ స్టాండప్ కమిడియన్ తను అంటే మన బ్రహ్మానందం లాగా అంటే ఆయన సినిమాలో చేస్తారు స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచొని జోకులు చెప్తారనమాట అదే ఊర్లో బుర్ర కథలు చెప్తారు అలాగా బుర్ర కథ కాదు నాన్న స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ ఇన్ఫాక్ట్ అవునరా వీళ్ళకి ఉద్యోగాలు చచ్చ ఉండవా అదే ఉద్యోగం నానా నేను నువ్వు నేను ఏ బుద్ధిమంతుడిగా ఉండరా లేకపోతే పీకి పడేస్తారు నుంచి ఉద్యోగం దేముంది నానా తొక్కలోది ఒకటి పోతే ఇంకోటి వస్తుంది అంతేంటవా గడ్ అవునరా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటది మీ అమ్మ కూడా చెప్పలేదు మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు కానీ అది ఎవరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నేను ఇలా ఒక సామాన్యులా పెంచేసాను అంతే

ఏడుసేవలే గాని మంచి కోల్కత కట్టరా నేను ఆఫీస్ లో అలా మొహం చూపించి వచ్చేస్తా ఏ సార్ లంచ్ టైం కి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది ముందు వచ్చారేంటి నీ మొహం చూడాలనిపించిందిరా అందుకే తొందరగా వచ్చాను ఇప్ప పగలొద్దు రే పని చేసుకా అందరు లంచ్ జంపా నాకేది అరవిందు ఉంది కదరా హలో మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైం లో కూడా ఆలోచిస్తున్నాను కొంచెం శాలరీ పెంచండి ఏంటి ఫోర్త్ ఫ్లోర్ కా ఇంకా పైకి తీసుకెళ్తాను టెన్త్ ఫ్లోర్ ఒరే ఈ జోకులన్నీ నీ స్టాండప్ కామెడీలో పడితే కనీసం ఎవరినైనా అవకాశం ఇస్తారు ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్ నేను వెళ్ళాలి ఆ బాస్ గారు వస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ అయ్యి ఇది ఎవరు తినకండి నేను వచ్చి తింటాను హలో అండి అన్విత గారితో వన్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది టైం చూసారా టైం వేస్ట్ అవుతుందని చూడలేదండి మ్యామ్ కొంచెం లేట్ అయినా కలవరు పంక్షన్ గా లేని వాళ్ళు అంటే అస్సలు నచ్చదు ఓ నేను చాలా పంక్షన్ అండి పంక్చర్ టైర్ పంక్చర్ అయితే వేసుకొని వస్తారు లేట్ అయింది అవునా ఈ కథలు నాకు చెప్పారు ఓకే కి మాత్రం చెప్పకండి మిమ్మల్ని గ్రిల్ చేసి పడేస్తారు ఓ షెఫ్ గ్రిల్ వెరీ ఫనీ సిద్ధు వచ్చాడని చెప్పండి ప్లీజ్ కాల్ మ్యామ్ ఎస్ సారీ టు డిస్టర్బ్ యూ మ్యామ్ యాక్చువల్లీ సిద్ధు అని ఎవరు వచ్చారు లేట్ అయితే కలవరు అని చెప్పినా కి డట్స్ ఓకే ఆస్క్ ఇమ్ టూ సిట్ ఇ మె క్యాబిన్ ఓకే మ్యామ్ యా అల్ బి దీ హాయ్ సార్ ఓ హాయ్ మీ టైమింగ్ ఎప్పుడు ఎంతైనా కామెడీ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం సో షో ఎవరి కండి అంటే ఎంతమంది ఉండొచ్చు ఎప్పుడు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు కొన్ని క్వశ్చన్స్ అడగాలి ఓ మీ కంపెనీ పాలసీస్ మీకు ఉంటాయి కదా ప్లీజ్ షూట్ నీ ప్రొఫైల్ చూశాను యా ఇంజనీరింగ్ చేసి స్టాండప్ కామెడీ ఏంటి అదే కదండి ప్రాసెస్ అంటే మీరు ఇప్పుడు షెఫ్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయలేదా లేదే షెఫ్ అవ్వాలి అనుకున్నాను షెఫ్ అయ్యాను వాట్ ఇలా ఎవరి డ్రీమ్ వాళ్ళు డైరెక్ట్గా ఫాలో అయిపోతే ఇంకా మన ట్రెడిషన్స్ ఏం కావాలండి చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని చేయకుండా పేరెంట్స్ కోసం ఇంజనీరింగ్ చేసి ఆ డిగ్రీకి సంబంధం లేని జాబ్ చేసి ఆ జాబ్ లో ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూసి పేరెంట్స్ కళ్ళల్లో ఒక ఆనందం కనబడుతుందండి. అది కదండి మన ట్రెడిషన్. ఈ వెస్టర్న్ कल्चरంతా ఛా ఛా ఛా. ఓకే. వాట్ ఇస్ యువర్ స్ట్రెంత్? అవకాశం ఉన్నప్పుడు అలా కామెడీ చేస్తుంటాను ఉంటాను. యువర్ వీక్నెస్? సిట్యుయేషన్ సంబంధం లేకుండా కామెడీ చేస్తుంటాను ఉంటాను. లెట్ అస్ సే ఫర్ ఎగ్జాంపుల్. ఎవరికన్నా కావాల్సింది మీ దగ్గర ఉండి మీరు సాయం చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోతుందంటే హెల్ప్ చేస్తారా ఫ్రీ షోనా ఇది పేమెంట్ ఇవ్వరా కనీసం మిక్సీ ఇస్త్రీ పెట్టే అంటే ఇవ్వకపోయినా ఛారిటీ అనుకో చేసేస్తాం అనుకోండి ఉంటుంది నైస్ జస్ట్ ఇమాజిన్ రాజు హ్యాస్ సెవెన్ కిడ్స్ ఒక రైల్వే ట్రాక్ మీద ఒక గ్రాండ్ మదర్ అండ్ ఇంకో ట్రాక్ మీద సెవెన్ కిడ్స్ ట్రైన్ ఫాస్ట్ గా వస్తుంది ఒక్కళ్ళనే కాపాడాలి మీరు రాజు అయితే ఎవరిని కాపాడుతారు నా కామెడీ ట్రాక్ కి రైల్వే ట్రాక్ కి లింక్ ఏంటండి అది మా మార్కెటింగ్ టీం కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేశారు ఇలాంటి క్వశ్చన్స్ ప్రిపేర్ చేసిన వాళ్ళని ముందు ఆ ట్రాక్ మీద నుంచో పెట్టాలండి ఫస్ట్ లేకపోతే రాజుకి సెవెన్ కిడ్జా ట్రైన్ ని కాదు ముందు రాజు నాపాలండి

ఇన్వెస్టిగేషన్ చేద్దాంట్ ఐదేళ్లు అనుమానించే మొగ్గుతో కాపురం చేసి విడిపోయాను మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ఇక్కడికి వేయాలోలిశా జెండర్ మేల్ ఏజ్ ఫైవ్ బ్లడ్ గ్రూప్ ఓ నెగటివ్ లివ్ ఇన్ ఫేస్బుక్ స్టేటస్ సింగిల్ స్టార్టప్ కంపెనీలో చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు నో క్రిమినల్ హిస్టరీ ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉన్నాయా అని ఆన్లైన్ చెక్ చేసా పేరెంట్స్ వచ్చేటైతే ఏంటిదంతా ఎక్కడికి వెళ్తున్నాం ఫస్ట్ తన ఆఫీస్ నుంచి స్టార్ట్ చేద్దాం ఏంటి ఆఫీసా కవ్యా నోవే దట్స్ హిస్ వర్క్ ప్లేస్ నీకు తెలియదు అబ్బాయి ఇలాంటి వాడు తెలియాలంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఆఫీస్ ఉంది కదా ఈస్ట్ ఫేసింగ్ లో ఆఫీస్ ఉంటే నార్త్ ఫేసింగ్ లో పాండా బాగుంటుంది ఉంటే గుణగణాల గురించి స్టార్ట్ చేయాల్సింది అక్కడ చెప్పండి మేడం ఏ సిగరెట్ కావాలి ఇదని తెలుసా సిద్ధు సార్ ఎంతుందండి ఖాతా సార్ వల్ల బేరం ఏమి ఆయన సిగరెట్ అలవాట్లేదు ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది మరి గుట్కా జర్దా కానీ ఎప్పుడైనా వస్తే స్వీట్ పోను కోసం వస్తాడండి అది కూడా స్వీట్ లేకుండా బాగా హెల్త్ కాన్షియస్ అనుకుంటా హలో సిద్ధు సార్కి ఏదో సంబంధం వచ్చినట్టు వచ్చినట్టుందండి అమ్మాయి అనుకుంటా ఎంక్వైరీ వచ్చారు సార్ చూసుకోండి మరి సిద్ధు కూర్చునే చైర్ ఇదే మన టూ మినిట్స్ కూర్చున్నాను వెంటనే ప్రమోషన్ వచ్చేసింది సిద్ధూకి హెల్పింగ్ నేచర్ చాలా ఎక్కువ ఒకసారి తనకొచ్చిన వచ్చిన బోనస్ తో వాచ్మెన్ కి వాచ్ కొనివ్వటం నేను చూశాను అప్పటి నుంచి నా టైం బాగైపోయింది ఏ రోజు కూడా ఈ వాచ్ లో దాటిన తర్వాత సిద్ధు సార్ ఆఫీస్ రావడం అనేది నేను చూడలేదు మేడం షేరింగ్ ఇస్ కేరింగ్ అనేది చాలా బలంగా నమ్ముతాడు సిద్ధు అంతేందుకు లాస్ట్ పేక్ కూడా షేర్ చేసుకుందాం అంటాడు టిఫిన్ బాక్స్ లో ఎగ్ అన్నమాట గర్ల్ ఫ్రెండ్స్ అనమాట సిద్ధు అసలు అమ్మాయిలతో మాట్లాడడం నేను ఎప్పుడు చూడలేదు ఒక్కరట తప్ప ఆ ఐఫోన్ లో సిరితో తప్పా సిద్ధు లైఫ్ లో ఈమెయిల్స్ ఏ గాని ఫీమేల్స్ లేరు ఫాఫా రాజేష్ ఇస్ ఏ వండర్ఫుల్ గై తన ఎవరు బిల్ చేసుకున్న ఆ అమ్మాయి అదృష్టవంతలే రాజేష్ ని ఎవరు వదులుకోలేరు రాజేష్ ఎవరు మీరు రాజేష్ గురించి రాలేదా నేను సిద్ధు ఫ్రెండ్స్ అండి సిద్ధు ఇస్ ఏ వండర్ఫుల్ గై తన ఎవరు బిల్ చేసుకున్న ఆ అమ్మాయి అదృష్టవంతలే సిద్ధు ని ఎవరు వదులుకోలేరు రెసిను ఒక కింగ్స్ కొట్టు ఒక త్రాగుట ఈ సిచ్యువేషన్ కి హానికరం మైండ్ దొబ్బిందారా ఆ అమ్మాయి దొరుకులు ఎంక వెరీ వచ్చారండి మీకు ఏ ఖాతాలు ఉన్నాయో తెలుసుకోవడానికి వెళ్ళారు ఏ అమ్మాయి రా కొంచెం వెనక ముందు చూసుకోండి పెళ్లికరం వచ్చేసింది హలో మేడం హలో హలో చూసానులేండి రండి అయితే మాకేమైనా భయమా మీరు మీరిద్దరి ఇక్కడ ఏం చేస్తున్నారండి నేను సిగరెట్ తాగుతానో లేదో అవన్నీ మీకు ఎందుకు బ్యాక్గ్రౌండ్ చెక్ అండి బ్యాక్గ్రౌండ్ చెక్ దేనికి నేను మీ హోటల్లో స్టాండప్ కామెడీ షో చేయాలి అంతేగా మరి దానికి ఇంత పెద్ద షో చేస్తున్నారండి మీరు కార్పొరేట్ షోస్ లో పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తూ ఉంటారు ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా స్టేజ్ పైన కామెడీ చేసి స్టేజ్ దిగిన తర్వాత మోడల్ చేయాలని గ్యారెంటీ ఏంటి ఎక్స్క్యూజ్ మీ మేము స్టాండప్ కమిడియన్స్ మేడం క్రిమినల్స్ కాదు అయినా మేడం షో లో కంటెంట్ ఏముందో తెలుసుకోవాలంటే ఫైవ్ కి ఓపెన్ మైక్ రండి ఇలా ఆఫీస్ కి రావడం ఏంటండి ఓపెన్ మైక్ ఏంటి మేము జోక్స్ టెస్ట్ చేసుకునే షో పేరండి లిసన్ లిసన్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఓపెన్ మైక్ వస్తాను ఐ సీ యూ దే ఏంటి సార్ మ్యారేజ్ సెట్ అయిందా మీరు మంచోడు మనసున్నోడు రాముడేని ఒక రేంజ్ లో అబద్ధం చెప్పాను సార్ సార్ ఒక ఎందుకు కొట్టండి ఐదు వందలు దేనికిరా నువ్వు చెప్పినావు నిజాలేగా